Is you're not in the business of destroying Indian democracy. You're in the business of protecting it. All this information now, this is evidence. We have studied the pattern. We are absolutely convinced that this crime is being done at a huge scale across the country, in state after state after state.
దేశంలో ఎన్నికల నిర్వహణ మీద, ఎన్నికల కమిషన్ మీద, బీజేపీ వ్యవహార శైలి మీద అణుబాంబు లాంటి సమాచారం నా దగ్గర ఉన్నది అని చెప్పి కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ ఈ మధ్య కాలంలోనే ఒక ప్రకటన చేశాడు. ఇప్పుడు ఆ అణుబాంబు లాంటి సమాచారం ఏంటో దేశ ప్రజలకు చెప్పటానికి ఒక ప్రెస్ మీట్ పెట్టాడు భారీ ఎత్తున. దాదాపు గంటన్నర సేపు ఈ ప్రెస్ మీట్లో ఈ వివరాలన్నీ చెప్పాడు. ఓటు చోరీ హ్యాష్ ట్యాగ్ పెట్టారు దానికి. యూట్యూబ్లో ఉన్నది వీడియో, కావాలనుకున్న వాళ్ళు చూడొచ్చు, డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను. సో రాహుల్ గాంధీ చెప్తున్న పాయింట్ ఏమిటి? Basically vote theft allegations Maharashtra, Karnataka, Bihar, Haryana, Madhya Pradesh ఈ రాష్ట్రాల్లో జరిగిన ఎన్నికల్లో చాలా అవకతవకలు జరిగినాయి ఎన్నికల కమిషన్ సహకారంతో అనేది రాహుల్ గాంధీ ప్రధాన ఆరోపణ. దీని వెనకంతా బీజేపీ ఉన్నది అనేది దాంతో మరొక ఆరోపణ. ఆయన ఏమంటాడంటే, మహారాష్ట్ర తీసుకుంటే అక్కడ జరిగినటువంటి అవకతవకలను చూసిన తర్వాత మాకు వెంటనే అనుమానాలు వచ్చినాయి చాలా. ఎందుకంటే మహారాష్ట్రలో ఇరవై ఇరవై నాలుగులో ఎన్నికలు జరిగినప్పుడు అక్కడ మొత్తం నలభై ఎనిమిది సీట్లుంటే లోక్సభకి, అందులో ఇండియా బ్లాక్కి, ఇండియా బ్లాక్ అంటే అందులో కాంగ్రెస్ పార్టీ కూడా ఉంటుంది, మిగతా పార్టీలు కూడా ఉంటాయి. ఇండియా బ్లాక్కి నలభై ఎనిమిదిలో ముప్పై సీట్లు వచ్చినాయి ఎంపీ సీట్లు, అంటే మెజారిటీ సీట్లు ఇండియా బ్లాక్ గెలుచుకుంది. అట్లాంటిది ఆ తర్వాత ఐదు నెలలకి జరిగినటువంటి మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ఇండియా బ్లాక్కి యాభై సీట్లు కూడా రాలేదు. అంటే దీని వెనక ఏదో మతలబు ఉంది, ఇక్కడ ఏదో జరిగింది మ్యానిపులేషను అనేటువంటి అనుమానం వచ్చింది మాకు. మహారాష్ట్రలో జరిగిన వాటిల్లో ఆయన పాయింట్అవుట్ చేసింది ఏమిటంటే, లోక్సభ ఎన్నికలకి అసెంబ్లీ ఎన్నికలకి మధ్యకాలంలో, అంటే ఐదారు నెలల కాలం అది, ఆ కాలంలో కోటి కొత్త ఓట్లని చేర్చుకున్నారు. అంటే ఇవన్నీ దొంగ ఓట్లు అనేది ఆయన ఉద్దేశం. కోటి కొత్త ఓట్లు వచ్చినాయి అని. అంతకుముందు ఐదు సంవత్సరాలలో నమోదైన కొత్త ఓట్ల కంటే ఎన్నికల ముందు, అసెంబ్లీ ఎన్నికల ముందు ఐదు నెలల ముందు ఆ లేక ఐదు నెలల కాలంలో నమోదైనటువంటి ఓట్ల సంఖ్య చాలా ఎక్కువ అనేది. అయితే ఇక్కడ వెంటనే చెప్పాల్సిన పాయింట్ ఏమిటంటే, అదనంగా కోటి ఓట్లు నమోదు కాలేదు.
ముప్పై తొమ్మిది లక్షలు అదనంగా కొత్త ఓట్లు నమోదైనాయి అని చెప్పి ఎన్నికల సంఘం చెప్పింది. ఆ తర్వాత ఆయన చెప్పేది ఏమిటంటే, ఐదున్నర తర్వాత సాయంత్రం ఒకేసారి పెద్ద ఎత్తున ఓట్లు పోలింగ్ బూతుల్లో పడినాయి, ఇది కూడా అనుమానాస్పదం అన్నాడు. మహారాష్ట్ర ఎన్నికలు జరిగిన తీరు చూస్తే ఎన్నికల సంఘం వారు ఉద్దేశపూర్వకంగా బీజేపీని బెనిఫిట్ చేయడానికి కొరియోగ్రాఫ్డ్ షెడ్యూల్ని ప్రకటించారు. అంటే వాళ్ళకి అనుగుణంగా ఆ షెడ్యూల్ ఉంది, వాళ్ళకి ఎలా ఆ షెడ్యూల్ ఉంటే ఉపయోగకరమో ఆ విధంగా ఎన్నికల సంఘం షెడ్యూల్ని ప్రకటించింది. అంటే దీని వెనక దురుద్దేశం ఉంది, బీజేపీని గెలిపించాలి అనేటువంటి ఉద్దేశంతో చేసింది. అంటే ఒకే రోజు కాకుండా చాలా రో రోజుల పాటు కూడా పెట్టారు కదా, దానికి కూడా Rahul Gandhi ఏమన్నాడంటే, గతంలో పేపర్ బ్యాలెట్ ఉన్నప్పుడే ఒక్క రోజులో మొత్తం ఓటింగ్ అంతా అయిపోయేది దేశవ్యాప్తంగా, అట్లాంటిది ఇప్పుడు ఇంతకాలం తర్వాత దశల వారీగా పెడుతున్నారు, ఇది కూడా బీజేపీకి ప్రయోజనం చేకూర్చాలి అనే ఉద్దేశంతో చేస్తున్నారు. మరి ఇది ఎంతవరకు వ్యాలిడ్ క్రిటిసిజమో మరి చెప్పడం కష్టం. ఎందుకంటే ఒకటి జనాభా పెరిగింది అప్పటికి ఇప్పటికీ, రెండవది దశల వారీగా పెట్టడం వల్ల ఎన్నికల నిర్వహణ సాఫీగా ప్రశాంతంగా రిగ్గింగ్ లేకుండా చూడటానికి వీలవుతుంది. మరి బీజేపీ రాకముందు కూడా దశల వారీగా మనకి ఎన్నికలు జరిగినాయి. కాకపోతే ఉండే కొందికి ఎక్కువ కాలం పాటు ఎన్నికలు జరుగుతున్నాయి. అంతకుముందు ఒక రోజులో జరిగితే ఆ తర్వాత ఒక పది పన్నెండు రోజులు జరిగినాయి, ఆ తర్వాత నెల రోజులు, ఇప్పుడు రెండు నెలలు మూడు నెలలు ఇట్లా అవుతోందన్నమాట. అది మాత్రం ఖచ్చితంగా ఆ టైం పీరియడ్ అయితే చాలా పెరిగిన మాట వాస్తవం. ఆ తర్వాత కర్ణాటక రాష్ట్రాన్ని తీసుకున్నాడు Rahul Gandhi. ఇక్కడ చాలా డీటెయిల్డ్గా కొత్త సమాచారాన్ని ఇచ్చాడు, వాళ్ళ టీం చేసిన పరిశోధన అటు ఇది. కర్ణాటకలో కూడా ఇదే విధంగా మోసపూరితంగా ఎన్నికలు జరిగినాయి అని చెప్పి Rahul Gandhi ఆరోపించాడు. దీనికి సంబంధించి కొన్ని డీటెయిల్స్ కూడా ఇచ్చాడు. ఏమిటి ఆ డీటెయిల్స్ అంటే, మా ఇంటర్నల్ పోలింగ్ చేసుకుంటే మేము కర్ణాటకలో పదహారు లోక్సభ సీట్లను గెలుస్తాము అని వచ్చింది. కానీ యాక్చువల్గా మేము గెలిచింది తొమ్మిదే. మిగతా ఏడు సీట్లు ఓడిపోవడానికి కారణం ఏంటని దాని మీద పరిశోధన చేయడానికి పూనుకున్నాము. కానీ అన్నీ చేయలేకపోయాము, ఒకటే చేశాము. అది ఏమిటంటే బెంగళూరు సెంట్రల్ లోక్సభ సీట్. ఈ కాన్స్టిట్యున్సీని చాలా లోతుగా పరిశోధన చేస్తే మాకు తెలిసింది ఏమిటంటే ఐదు రకాలుగా ఫ్రాడ్ చేశారు అని.
డూప్లికేట్ ఓటర్లను పెట్టుకోవటం, ఫేక్ అడ్రస్లతోటి ఓటర్లను పెట్టడం, సింగిల్ అడ్రస్లో విపరీతంగా చాలామంది ఓటర్లు ఉన్నట్టుగా చూపించటం, ఇన్వాలిడ్ ఫోటోలు అంటే అసలు ఫోటో అనేది దాదాపుగా ఉండదు అందులో, అటువంటి వాళ్ళని ఓటర్లుగా నమోదు చేయటం, తర్వాత ఫామ్ సిక్స్ పేరుతోటి అంటే కొత్తగా ఓటర్లు అవుతారు కదా పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళు, ఆ ఫామ్ సిక్స్ కింద కూడా చాలామందిని చేర్చారు. ఎవరిని ఎంతమందిని చేర్చా చేర్చారో కూడా ఆయన లెక్కించాడు. ఆ ప్రకారం డూప్లికేట్ ఓటర్లు పదకొండు వేల తొమ్మిది వందల అరవై ఐదు మంది ఉన్నారట ఈ పర్టికులర్ కాన్స్టిట్యున్సీలో. ఏంటి ఆ కాన్స్టిట్యున్సీ? కర్ణాటకలో బెంగళూరు సెంట్రల్. ఇది కాంగ్రెస్ పార్టీ ఓడిపోయినటువంటి నియోజకవర్గాల్లో ఒకటనమాట. ఫేక్ అడ్రస్లతోటి నలభై వేల మందిని చేర్చారు దొంగ ఓటర్లని. పదివేల ఐదు వందలు మంది ఓటర్లు సింగిల్ అడ్రస్తో ఉన్నారు. నాలుగు వేల నూట ముప్పై రెండు మంది ఫొటోస్ లేని వాళ్ళు ఉన్నారు. ముప్పై మూడు వేల ఆరు వందల తొంభై రెండు మంది కొత్తగా ఓటర్లు అయినట్టుగా చూపించారు. సో టోటల్ ఎంత అంటే లక్ష. ఈ లక్షని Rahul Gandhi స్టోలెన్ ఓట్స్ అన్నాడు, దొంగిలించిన ఓట్లు అన్నమాట. అందుకే ఓట్ చోరీ అని చెప్పి హ్యాష్ ట్యాగ్ కూడా ఇచ్చాడు దానికి. బెంగళూరు సెంట్రల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆరు లక్షల ఇరవై ఆరు వేల రెండు వందల ఎనిమిది ఓట్లు వచ్చినాయి. బీజేపీకి ఆరు లక్షల యాభై ఎనిమిది వేల తొమ్మిది వందల పదిహేను ఓట్లు వచ్చినాయి. మార్జిన్ ఎంత అంటే ముప్పై రెండు వేల ఏడు వందల ఏడు. Rahul Gandhi చెప్పేది ఏమిటి? లక్ష ఓట్లను కాజేశారు కాబట్టి వీళ్ళు గెలిచారు, వీళ్ళకి వచ్చిన మెజారిటీ ముప్పై రెండు వేలే. యాక్చువల్గా ఓడిపోవాలి అక్కడ. ఎందుకు ఓడిపోవాలి అంటే ఈ లక్ష ఓట్లు నిజమైన ఓట్లు కాదు, బోగస్ ఓట్లు అనేది Rahul Gandhi వాదన. ఎలా గెలిచారు బెంగళూరు సెంట్రల్లో ఈ లక్ష ఓట్లను చేర్చడం ద్వారా? ఎక్కడ చేర్చారు? మహదేవపుర అసెంబ్లీ సెగ్మెంట్. మిగతా సెగ్మెంట్లో, అసెంబ్లీ సెగ్మెంట్లో ఎక్కడా మెజారిటీ రాలేదు బీజేపీకి, ఒక్క సెగ్మెంట్లోనే వచ్చింది. రావడం వల్ల అంత ముందున్న లోటుని భర్తీ చేసి ఇంకా అదనంగా వచ్చినాయి అన్నమాట సీట్లు. జస్ట్ because Mahadevapura assembly సెగ్మెంట్లో అంత భారీ ఎత్తున మెజారిటీ రాగా రా రావడం వల్ల బీజేపీకి. మహదేవపుర అసెంబ్లీ సెగ్మెంట్లో కాంగ్రెస్ పార్టీకి లక్షా పదిహేను వేల ఐదు వందల ఎనభై ఆరు ఓట్లు వస్తే బీజేపీకి రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల ఆరు వందల ముప్పై రెండు ఓట్లు వచ్చినాయి. మార్జిన్ ఎంత? లక్ష పద్నాలుగు వేల నలభై ఆరు ఓట్లు. సో ఇంత భారీ ఎత్తున మెజారిటీ రావడంతో మహదేవపుర అసెంబ్లీ సెగ్మెంట్లో ఈ బెంగళూరు సెంట్రల్ లోక్సభ ఎంపీ సీట్లో ఓడిపోయారనమాట. వీటికి సంబంధించి Rahul Gandhi కొన్ని ఆధారాలను చూపించాడు. అవి నిజమా కాదా మనకు తెలియదు, కానీ అక్కడ మన ప్రజెంటేషన్లో చూపించాడు. ఏ విధంగా ఒకటే అడ్రస్లో డెబ్బై మంది వంద మంది ఉన్నారు, అలాగే ఫొటోస్ లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు అని ఎలక్ట్రల్ లిస్టు తీసి అందులో ఫొటోస్ ఏమీ కనిపించడం లేదు, అవి చూపించాడు. అలాగే డూప్లికేట్ ఓటర్లకి ఎగ్జాంపుల్గా ఒకళ్ళిద్దరు చూపించాడు, ఒకళ్ళ పేరు ఫోటో మళ్ళీ మళ్ళీ రిపీట్ అయింది అని. సో దీన్ని బట్టి ఖచ్చితంగా మహారాష్ట్రలో, కర్ణాటకలో ఈ ఓటర్లను చేర్పించడంలో, దొంగ ఓట్లని పెంచడంలో ఎన్నికల కమిషన్ సహకరించింది. ఆ సహకారం వల్లే బీజేపీ గెలిచింది, ఎక్కువ సీట్లు వచ్చినాయి లోక్సభ ఎన్నికల్లో అనేది ఆరోపణ. Rahul Gandhi ఏమంటాడంటే, మేము ఈ ఎలక్టోరల్ రోల్స్ అంటారు కదా, ఓటర్ల జాబితా, ఆ లిస్ట్ అది అడిగితే అవన్నీ ప్రింటెడ్ కాపీలు ఇచ్చారట, ఫిజికల్ కాపీలు. ఏడు అడుగుల ఎత్తు అయిన ఆ డాక్యుమెంట్స్ అన్నీ, వాటిని ఎవరైనా కూడా పరిశీలించగలరా మాన్యువల్గా? చాలా కష్టం కదా, మాకు సాఫ్ట్ కాపీ ఇవ్వచ్చు కదా ఈ ఎలక్టోరల్ రోల్స్ని, కానీ ఇవ్వలేదు. సో డేటా యాక్సెస్ని వాళ్ళు నిరాకరించారు అనే ఆరోపణ చేశాడు ఎన్నికల కమిషన్ మీద. ఇది ఉద్దేశపూర్వకంగా కావాలనే చేస్తున్నారు, సో that ఎవరు కనుక్కోకుండా ఉంటారు అనే ఉద్దేశంతో అనేది ఆరోపణ. అదేవిధంగా ఐదు గంటల తర్వాత విపరీతంగా ఓట్లు పడినాయి, చాలామంది ఓటర్లు వచ్చేసారు ఒకేసారి ఐదున్నర తర్వాత సాయంత్రం అని ఎన్నికల కమిషన్ చెప్తోంది. ఎందుకంటే ఆ స్పైక్ కనిపిస్తోంది చాలా నియోజకవర్గాల్లో. అయితే దానికి సంబంధించి సీసీటీవీ ఫుటేజ్ ఉండాలి, కానీ ఆ ఫుటేజ్ మొత్తాన్ని ఎన్నికల సంఘం వారు డెస్ట్రాయ్ చేశారు, దాన్ని కంప్లీట్గా లేకుండా నాశనం చేశారు అని చెప్పి Rahul Gandhi ఆరోపిస్తున్నాడు. అది నిజమైతే మరి అది సీరియస్ ఇష్యూనే. సీసీటీవీ ఫుటేజ్ ఎందుకు లేదు, ఎందుకు దాన్ని డిస్ట్రాయ్ చేశారు అనేది తెలియదు. అలాగే ఈ ఎలక్ట్రల్ రోల్స్ని మరి ఎందుకు ఎలక్ట్రానిక్ ఫామ్లో ఇవ్వడం లేదో తెలియదు. అది చాలా ఈజీ కదా క్రాస్ చెక్ చేయాలంటే. ఫిజికల్గా ఇస్తే ఒక్కోటి ఒక్కోటి పోల్చుకోవడం చాలా కష్టం అవుతుంది, అది కూడా ఒక ఇష్యూనే. ఇంకొకటి ఏంటంటే Rahul Gandhi చెప్పేది యాంటీ ఇన్కంబెన్సీ అనేది బీజేపీకి ఎక్కడా తగలడం లేదు అని. యాంటీ ఇన్కంబెన్సీ అంటే ఒక ప్రభుత్వం ఉన్నప్పుడు, ఒక పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నెక్స్ట్ జరిగే ఎన్నికల్లో సహజంగా ప్రభుత్వ వ్యతిరేకత ఎక్కువగా ఉంటుంది, అది యాంటీ ఇన్కంబెన్సీ. అయితే బీజేపీ విషయంలో యాంటీ ఇన్కంబెన్సీ అనేది కనిపించడం వల్ల వాళ్ళే ప్రభుత్వంలో ఉంటారు ఆ రాష్ట్రంలో, మళ్ళీ వాళ్ళే అధికారంలోకి వస్తారు, ఇది ఎట్లా సాధ్యం అంటాడు. ఇదేమీ అంత సైంటిఫిక్ కాదు, ఎందుకంటే చాలా కాలం పాటు కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉండేవి అనేక రాష్ట్రాల్లో, ఎన్నికల తర్వాత ఎన్నికల్లో గెలిచి గెలుస్తూ ఉండేది కాంగ్రెస్ పార్టీ. మరి అప్పుడంతా కూడా అవినీతి జరిగినట్ట, అక్రమాలు జరిగినట్ట, మ్యానిపులేషన్ జరిగినట్ట తెలియదు. కానీ ఆయన లేవనెత్తిన పాయింట్ ఇది. అంటే యాంటీ ఇన్కంబెన్సీ ట్రెండ్స్ని ట్రెండ్స్కి బీజేపీ ఇమ్యూన్గా కనిపిస్తోంది, అతీతంగా ఉందన్నమాట యాంటీ ఇన్కంబెన్సీకి. అది ఎట్లా సాధ్యం అంటాడు.
సో ప్రధానంగా ఆయన పాయింట్లు ఇవి. దీని ఆధారంగా ఎన్నికల కమిషన్ యొక్క నిష్పాక్షికతని Rahul Gandhi క్వశ్చన్ చేస్తున్నాడు. ఇన్ఫ్యాక్ట్ మరో రకంగా చెప్పాలంటే ఎన్నికల కమిషన్ యొక్క లెజిటిమసీని, క్రెడిబిలిటీని Rahul Gandhi క్వశ్చన్ చేశాడు. వాళ్ళు బీజేపీతో కుమ్మక్కయి ఎన్నికల మొత్తాన్ని కూడా బీజేపీకి అనుకూలంగా నడిపిస్తున్నారు అని నేరుగానే అన్నాడు. అది స్వాతంత్రం వచ్చిన తర్వాత అంత తీవ్రంగా ఎన్నికల సంఘాన్ని ఒక ప్రతిపక్షం అటాక్ చేయడం అనేది జరగల, అది మొదటిసారి జరుగుతోంది. Rahul Gandhi మీటింగ్ జరుగుతోంది ఢిల్లీలో, ఈ ప్రెస్ కాన్ఫరెన్సు. అదే సమయంలో కర్ణాటక చీఫ్ ఎలక్టరల్ ఆఫీసరు వెంటనే ఒక ప్రకటన చేశాడు. Rahul Gandhi గారు అక్కడ కర్ణాటకలో ఎట్లా జరిగింది ఎట్లా జరిగింది బోగస్ ఓటర్లు ఉన్నారు, ఆ ఓటర్లు ఉన్నారని చెప్పి చాలా చెప్తున్నారు. మీరు చెబుతున్నటువంటి విషయాల్ని మీరు ప్రమాణం చేసి ఒక డిక్లరేషన్ ఇవ్వండి, ఇదిగో ఈ రకంగా జరిగింది, ఇది నేను ఆరో ఆరోపిస్తున్న విషయాలు ప్రమాణపూర్వకంగా చెప్తున్నాను నేను అని చెప్పి సంతకం చేసి డిక్లరేషన్ చేసి ఇవ్వండి, అప్పుడు మీరు చెప్పే మాటలకి ఏమైనా విశ్వసనీయత ఉంటుంది అని ఒక మాట అన్నాడు. రెండో మాట ఏమన్నాడంటే, ఎక్కడైనా ఏమైనా సమస్యలు కానీ ఆరోపణలు కానీ ఉంటే ఎన్నికల కమిషన్ కూడా వినటం లేదు అని చెప్పి అనుకుంటే మీరు కోర్టులో ప్రూవ్ చేయాలి. అది కోర్టులో ప్రూవ్ చేయకుండా ప్రెస్ మీట్లు పెట్టి మీరు ఈ రకంగా రకరకాల ఆరోపణలు చేస్తున్నారు అనే మాట కూడా అన్నాడు. ఇంకొక మాట కర్ణాటక ఎలక్షన్ కమిషన్ అధికారి ఏమన్నాడంటే, ఇవాళే మీరు ఇవాళ ప్రెస్ మీట్ పెట్టారు, ఇవాళే ట్వీట్ చేయండి, ఆ ట్వీట్లో మేము చెప్పినటువంటి ఈ ప్రకటన చేయండి. ప్రకటన కూడా రాసి ఇచ్చాడు ఆయన oath. I Rahul Gandhi, member of parliament, do hereby solemnly affirm and state on oath that the statement I'm about to make under rule whatever concerning ఫలానా పర్సన్, అంటే ఈ పర్సను రెండు సార్లు మూడు సార్లు ఓటర్ లిస్టులో పేరు ఉన్నది అని అన్నారు కదా, అది రాయండి మీరు చేసినటువంటి ఆరోపణని చేసి is true to the best of my knowledge and belief అని చెప్పి రాసి సంతకం పెట్టండి అని. ఒకవేళ ఫాల్స్ డిక్లరేషన్ కనుక చేస్తే దీనికి సంబంధించి section two twenty seven of Bharatiya Nyaya Sanhita twenty twenty three కింద అది పనిషబుల్ అఫెన్స్, అది ఒక నేరం అట. ఆ విధంగా అబద్ధపు ఆరోపణలు చేయడం ఎన్నికల నిర్వహణ మీద ఈ విధంగా ఛాలెంజ్ చేశాడు కర్ణాటక చీఫ్ ఎలక్టరల్ ఆఫీసరు. దానికి మరి Rahul Gandhi గారు రియాక్ట్ అవుతాడా, కాంగ్రెస్ పార్టీ రియాక్ట్ అవుతుందో లేదో చూడాలి.